హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ అగ్రిటెక్ బాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అరటిగెల నరుకుతున్నాం. ఈ అరటిపళ్ళు అయితే సగం పండున్నది ఇటువైపు. మీకైతే చూపిస్తాను చూడండి. ఇవైతే ఇప్పుడు మేము నరుకుతాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా నరుకుతున్నాము.
కనిపించట్లేదన్న.
ఇక్కడ ఇట్లా
ఆగన్నా, ఆగాగు. అమ్మా అమ్మా, అయ్యో.
నరుకుతావే.
నరికేస్తామా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవైతే అరటిగెల్ల. చూడండి ఇటువైపు అయితే పండిపోయింది. మీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూపిస్తాను. ఇవైతే పక్షులు తినేసేసి చూడండి. ఇరిపోయింది అది, అడ్డుగానే తీయచల్లి. చూడండి ఇవి బుల్లి బుల్లి కాయలు. ఇక్కడ చూపించండి, ఇక్కడ దగ్గర
అన్నీ నీవు కూడా కనిపిస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బుల్లి బుల్లి కాయలు, చిన్న కాయలు ఉన్నాయి కానీ దిట్టంగా ఉన్నాయి.
తోసి ఉంటాడు, పడిపోతున్నాడు. గిజి గిజి ఊగిపోయింది.
Okay okay
ఓకేనా
రైట్.
వీడియో?